ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ ప్రత్యేక వందనాలు. ప్రపంచ చరిత్రలో ఎన్నడూ జరిగిన విధంగా అక్టోబర్ పది పదకొండు తారీఖుల్లో చైనా దేశంలో దాదాపు ముప్పై మంది సేవకులు అరెస్ట్ చేయబడ్డారు. ఇందులో చాలా బాధ కలిగించే విషయం ఏమిటంటే, అందులో ఒక మహిళా పాస్టర్ కూడా ఉన్నారు. ఆ మహిళా పాస్టర్కు ఒక న్యూ బార్న్ బేబీ ఉన్నారు. అంటే ఆ మహిళా పాస్టర్కు ఒక బిడ్డ పుట్టి ఇంకా వన్ మంత్ కూడా కాలేదు. అటువంటి బిడ్డను కలిగి ఉన్న ఆ మహిళా పాస్టర్ని కూడా చైనా పోలీసులు అరెస్ట్ చేశారు. ఆవిడ ఎంతగానో బ్రతిమలాడింది, సార్ నాకు ఒక బేబీ ఉన్నారు, నన్ను అరెస్ట్ చేయొద్దండి ప్లీజ్ అని ఎంత బ్రతిమలాడినా కూడా అవేవీ పట్టించుకోకుండా ఆ మహిళా పాస్టర్ని కూడా చైనా పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేయబడిన వారిలో చైనా దేశంలో గొప్ప చర్చి అయిన జియోన్ చర్చ్ పాస్టర్ అయినటువంటి ఎజ్రా జిన్ గారు కూడా ఉన్నారు. అసలు సంగతి ఏంటంటే, అరెస్ట్ చేయబడ్డ ముప్పై మంది సేవకులు కూడా జియోన్ చర్చి అనుబంధ సేవకులే. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సిన అతి ప్రాముఖ్యమైన సంగతి ఏంటంటే, ఇంతకు ఆ ముప్పై మంది సేవకుల్ని చైనా ప్రభుత్వం లేకపోతే చైనా పోలీసులు ఎందుకు అరెస్ట్ చేశారు? ఇందులో దాగి ఉన్న అసలు నిజమేంటో మనం తెలుసుకుందాం. వాస్తవానికి ముందుగా మనం గమనించినట్లయితే, ఈ సంవత్సరం సెప్టెంబర్లో చైనా ప్రభుత్వం ఒక కొత్త చట్టాన్ని ప్రవేశపెట్టింది. ఆ చట్టం ఏంటంటే Online Code of Conduct for Religious Professionals. ఈ చట్ట ప్రకారం జియోన్ చర్చి సేవకులు, జియోన్ చర్చి పాస్టర్ ఆన్లైన్లో మత సమాచారం అందించారని, వాక్యము చెప్పారని, ఈ చట్టాన్ని అతిక్రమించారని అరెస్ట్ చేశారు. కేవలం ఆన్లైన్లో ఈ వాక్యం చెప్పినందుకే, మత సమాచారాన్ని ఇచ్చినందుకే అరెస్ట్ చేశారా, లేకపోతే ఇంకా కారణం ఏదైనా దాగి ఉందా? మనం ఆలోచన చేద్దాం. కేవలం ఈ కారణాన్ని బట్టి అరెస్ట్ చేశారంటే అది చాలా విడ్డూరకరమైన సంగతే. వాస్తవానికి అసలు సంగతి ఏంటంటే, ఎందుకు అరెస్ట్ చేశారు అంటే, ఈ మధ్య కాలంలో చైనా దేశంలో క్రైస్తవుల పట్ల కానీ, లేకపోతే సేవకుల పట్ల కానీ, చర్చెస్ పట్ల కానీ చాలా అణచివేత ధోరణి కనబడుతూ ఉందన్నమాట. ఎందుకు వారు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు? ఎందుకు క్రైస్తవుల పట్ల, పాస్టర్స్ పట్ల, చర్చెస్ పట్ల ఈ విధంగా చేస్తున్నారంటే మనం చాలా సంగతులు గమనించాలి. అందులో ముఖ్యంగా ఈ ముప్పై మంది సేవకులు ఎందుకు అరెస్ట్ చేయబడ్డారో ముందు మనం గమనిద్దాం. ఇంతకు ముందు మనం అనుకున్నట్లు ఆన్లైన్లో వాక్యం చెప్పారన్న కారణాన్ని బట్టే అరెస్ట్ చేశారా, లేకపోతే ఇంకేమైనా కారణం ఉన్నదా ఇప్పుడు గమనిద్దాం. అరెస్ట్ చేయబడ్డ ఈ ముప్పై మంది సేవకులు జియోన్ చర్చికి సంబంధించిన వారన్నమాట. ఈ జియోన్ చర్చి చైనా దేశంలో అండర్ గ్రౌండ్ చర్చిగా పిలువబడుతుంది. ఈ అండర్ గ్రౌండ్ చర్చెస్ నే చైనా దేశంలో హౌస్ చర్చెస్ అని కూడా పిలుస్తారనమాట. హౌస్ చర్చెస్ లేకపోతే అండర్ గ్రౌండ్ చర్చెస్ అంటే ఏంటి ముందుగా మనం తెలుసుకోవాలి. చైనా దేశంలో పరిస్థితి ఏంటంటే, ఏ చర్చ్ అయినా కూడా, ఏ పాస్టర్ అయినా కూడా చర్చి నడిపించాలంటే, పాస్టర్ గా కొనసాగాలంటే చైనా ప్రభుత్వం నియమించిన టిఎస్పిఎం అనగా త్రీ సెల్ఫ్ పేట్రియాటిక్ మూవ్మెంట్ అనే అసోసియేషన్ లో జాయిన్ అవ్వాలి. తమ చర్చిని ఆ పాస్టరు నమోదు చేసుకోవాలి. ఏ చర్చ్ అయితే చైనా ప్రభుత్వం నియమించిన టిఎస్పిఎంలో జాయిన్ అవ్వదో ఆ చర్చిని అండర్ గ్రౌండ్ చర్చిగా అంటారు, లేకపోతే హౌస్ చర్చెస్గా అంటారు అనమాట. ఇప్పుడు మనకు వచ్చే ప్రశ్న ఏంటంటే, జియోన్ చర్చి కూడా చైనా ప్రభుత్వం నియమించిన టిఎస్పిఎంలో జాయిన్ అవ్వచ్చు కదా, ఆ చర్చి నమోదు చేసుకోవచ్చు కదా అని మీరు అనొచ్చు అనమాట. ఎందుకు చేసుకోరో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆ తెలుసుకున్న తర్వాత చైనా దేశంలో ఉన్న చైనా ప్రభుత్వం క్రైస్తవుల పట్ల ఎంత దారుణంగా ప్రవర్తిస్తున్నదో మనం చూద్దాం. ముందుగా టిఎస్పిఎంలో ఎందుకు చాలా చర్చెస్, చాలా పాస్టర్స్ జాయిన్ అవ్వరు, నమోదు చేసుకోరంటే మొట్టమొదటి కారణం ఏంటంటే, ఎవరైతే టీఎస్పీఎంలో తమ చర్చిని నమోదు చేసుకుంటారో పూర్తిగా వారు ఆ టీఎస్పీఎం నియంత్రణలో ఉండాలి, పూర్తిగా వారు దానికి విధేయత కలిగి దానికి లోబడి జీవించాలి. ఇది చాలా మంది సేవకులకు అభ్యంతరం కలిగించే విషయం. ఒకవేళ ఎంతవరకు నియంత్రణ కలిగి ఉండాలంటే, ఎంతవరకు దానికి లోబడి ఉండాలంటే, కొన్నిసార్లు చైనా ప్రభుత్వం అంటే చైనా దేశంలో ఉన్న China party C C P, China communist party అనే పార్టీ చైనా దేశంలో ఉంది. ఆ పార్టీ యొక్క నినాదాలు, పార్టీ ఏం చెప్తే అది చేయాల్సిన పరిస్థితి కొన్నిసార్లు ఏర్పడుతుంది అనమాట. కాబట్టి చాలామంది సేవకులు ఏంటంటే, మేము చర్చెస్ నడిపిస్తూ చైనా ప్రభుత్వం నియమించిన టీఎస్పీఎంకు లోబడి ఉండటం ఏంటి, దాని నియంత్రణలో మేము ఉండడం ఏంటి, దాని నినాదాలు కానీ అవి చెప్పేవి మేము ఎందుకు చేయాలి అన్నది చాలా మంది సేవకుల యొక్క అభ్యంతరం కలిగించే విషయం. ఇంకా రెండవది ఏంటంటే, అతి ప్రాముఖ్యమైన సంగతి ఏంటంటే, ఈ టీఎస్పీఎం అనే అసోసియేషన్ ఏం చేస్తుందంటే సేవకుని కానీ లేకపోతే పాస్టర్ని కానీ తానే ఒక చర్చికి నియమిస్తుంది. వారు చర్చి పాస్టర్ని కానీ సేవకుని కానీ నియమించడం ఏంటి అన్నది చాలామంది సేవకులు అభ్యంతరం కలిగించే అతి ప్రాముఖ్యమైన విషయం. అంత మాత్రమే కాదు, టీఎస్పీఎం ఏం చేస్తుందంటే ఆ సేవకుని లేకపోతే పాస్టర్ని నియమించే ముందుగా కొన్ని నెలల పాటు ఆ సేవకునికి పాస్టర్కి శిక్షణ ఇస్తుంది. చాలా మంది సేవకులు అడిగే ప్రశ్న ఏంటంటే, వారు మాకు శిక్షణ ఇవ్వడం ఏంటి, వారు మాకు ట్రైనింగ్ ఇవ్వడం ఏంటి, మేము పరిశుద్ధాత్మ ద్వారా నడిపింపబడుతూ సేవ చేయాలి, మేము ప్రభు పిలుపు ద్వారా ఎన్నుకొని సేవ చేయాలి, అది కదా సేవ అంటే, అది కదా బైబిల్ చెప్పేది. వారు మాకు శిక్షణ ఇచ్చి వారు మమ్మల్ని చర్చి పాస్టర్లుగా నియమించడం ఏంటి, ఒక ప్రభుత్వం లేకపోతే ఒక చైనా కమ్యూనిస్ట్ పార్టీ ఈ విధంగా చేయడం ఏంటి, ఇది కాదు, ఇది వాక్యానికి విరుద్ధం అనేది చాలా మంది సేవకుల యొక్క అభిప్రాయం అని మనం గమనించాలి. ఇక మూడవది ఏంటంటే, ఇది కూడా చాలా ప్రాముఖ్యమైనదే. ఏ పాస్టర్ అయితే టీఎస్పీఎంకు లోబడి ఉంటాడో, ఏ చర్చి అయితే టీఎస్పీఎంలో జాయిన్ అవుతుందో ఆ చర్చిలో ఆ పాస్టరు బైబిల్ అంతా చెప్పడానికి వీల్లేదు. టీఎస్పీఎం చెప్పకూడదన్న రెండు పుస్తకాలు బైబిల్లో వారు టచ్ చేయకూడదు. ఆ రెండు పుస్తకాలు ఏంటంటే, ఒకటి దానియేలు గ్రంథం, రెండు ప్రకటన గ్రంథం. దానియేలు గ్రంథాన్ని, ప్రకటన గ్రంథాన్ని, ఈ రెండు గ్రంథాలు టీఎస్పీఎం చెప్పకూడదని ఆదేశించింది. అంత మాత్రమే కాదు, ఈ మధ్య కాలంలో చైనా ప్రభుత్వం లేకపోతే కమ్యూనిస్ట్ పార్టీ చేస్తున్న అతి భయంకరమైన సంగతి ఏంటంటే, బైబిల్ కొన్ని భాగాలు మార్చేసి ఇది ఈ విధంగా కాదు చెప్పాల్సింది, ఇది ఈ విధంగా చెప్పాలి అని వారు చెప్పడం ప్రారంభిస్తున్నారు. ఆ విధంగా చేస్తున్నారు కూడా. ఇది కూడా చాలా అభ్యంతరం కలిగించే విషయం. అందుకే చాలా మంది సేవకులు తమ చర్చెస్ని టీఎస్పీఎంలో లేకపోతే చైనా ప్రభుత్వం క్రిందికి తీసుకెళ్లరు. నాలుగవది అతి ప్రాముఖ్యమైన సంగతి ఏంటంటే, టీఎస్పీఎంలో చెప్పబడే ప్రతి మెసేజ్, ప్రతి ప్రసంగం టీఎస్పీఎం అబ్జర్వ్ చేస్తుంటది, పర్యవేక్షిస్తుంటది అనమాట. చాలా మంది సేవకుల యొక్క అభిప్రాయం ఏంటంటే, వారు మా మెసేజ్లను పర్యవేక్షించడం ఏంటి, వారు మా యొక్క ప్రసంగాలను అబ్జర్వ్ చేయడం ఏంటి, వారు తప్ప రైటా అనేది వారు చెప్పడం ఏంటి, బైబిల్ అంతా రైటే కదా, మేము చెప్తున్నది రైటే కదా అన్నది చాలా మంది సేవకుల యొక్క అభిప్రాయం అనమాట. ఇక ఐదవది ఏంటంటే, చాలా మంది సేవకులు ఫండ్స్ రైజ్ చేసేటప్పుడు, అంటే సమాజం నుంచి కానీ లేకపోతే విశ్వాసుల నుంచి కానీ వారు ఫండ్స్ తీసుకునేటప్పుడు, ఫండ్స్ రైజ్ చేసేటప్పుడు చైనా ప్రభుత్వం లేకపోతే టీఎస్పీఎం అనేది చాలా కంట్రోల్ చేస్తుంది. ఒకవేళ ఫండ్స్ విషయంలో వారు ఏదైనా కొంచెం ముందుకెళ్తే వారి మీద ఆర్థిక నేరాలు చేశారు అన్న అభియోగం మోపి కేసులు ఫైల్ చేయడం అన్నది మనం గమనిస్తూ ఉన్నామన్నమాట. ఇలాంటి చాలా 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 కఠినతరమైన నిబంధనలు బట్టి చాలా మంది సేవకులు చాలా మంది సేవకులు టీఎస్పీఎంలో జాయిన్ అవ్వరు. అంత మాత్రమే కాదు, కొన్ని చర్చెస్లో మనం గమనించినట్లయితే ఈ టీఎస్పీఎం లేకపోతే కమ్యూనిస్ట్ పార్టీ సెలవిచ్చిన మాట ఏంటంటే, చైనా ప్రెసిడెంట్ అయినటువంటి జిన్పింగ్ గారి ఫోటోలు కూడా పెట్టాలి అని సెలవిచ్చారనమాట. ఇది చాలా చాలా అతి భయంకరమైన విషయం అనమాట. ఘనత ప్రభుకే రావాలి, మహిమ ప్రభుకే రావాలి, కానీ ఒక వ్యక్తి యొక్క ఫోటో పెట్టడం అన్నది చాలా ఇబ్బంది కలిగించే విషయం. ఇటువంటి అనేకమైన కఠినతరమైన నిబంధనలు బట్టి చాలా మంది సేవకులు తమ చర్చెస్ని టీఎస్పీఎంలో జాయిన్ చేయరనమాట. ఇందును బట్టి మనం గమనించినట్లయితే ఏ చర్చ్ అయితే టీఎస్పీఎంలో జాయిన్ అవ్వదో ఆ చర్చిని అండర్ గ్రౌండ్ చర్చి లేకపోతే హౌస్ చర్చెస్గా చైనా దేశంలో పిలుస్తారు. ఇటువంటి అండర్ గ్రౌండ్ చర్చెస్ పట్ల చైనా ప్రభుత్వం చాలా కఠినంగా ప్రవర్తిస్తారన్నమాట. జియోన్ చర్చి ఈ ముప్పై మంది సేవకులను ఎందుకు అరెస్ట్ చేశారంటే, ఈ మధ్య కాలంలో వీరి సేవ గొప్పగా వ్యాప్తి చెందుతుంది. అందుని బట్టి దాని మీద ఫోకస్ చేసి వీరి సేవ ఫలిస్తుంది, వీరి యొక్క చర్చెస్ల మెంబర్స్ ఎక్కువ మంది జాయిన్ అవుతున్నారు అన్న ఉద్దేశంతో వారిని, ఆ సేవకుల్ని అరెస్ట్ చేయడం జరిగిందన్నమాట. ఇటువంటి కారణాలను బట్టి జియోన్ చర్చి లాంటి చాలా చర్చెస్ టీఎస్పీఎంలో జాయిన్ అవ్వవు. ఇందును బట్టే ఏ చర్చ్ అయితే టీఎస్పీఎంలో జాయిన్ అవ్వదో ఆ చర్చి మీద చైనా ప్రభుత్వం ఫోకస్ చేస్తూ ఉంటది. వాటి పట్ల, ఆ చర్చెస్ పట్ల చాలా కఠినంగా వ్యవహరిస్తూ ముందుకెళ్తుంది అనమాట. వాస్తవానికి మనం గమనించినట్లయితే జియోన్ చర్చి ఎజ్రా జిన్ గారు కూడా ముందు టీఎస్పీఎంలో ఉన్నవారే. తర్వాత అతడు బయటకు వచ్చేసాడు. బయటకు వచ్చి అతడు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, నేను దేవుని సంతోషపెట్టే సేవ చేయాలనుకుంటున్నాను, మనుషులు సంతోషపెట్టే సేవ కాదు. ఇద్దరు యజమానులకు నేను దాసునిగా ఉండలేను. నేను చేసే సేవను బట్టి దేవుడు ఘనపరచబడాలి, దేవుడు మహింపరచబడాలి, అది దేవునికి సంతోషాన్ని కలిగించాలి, మనుషులకు సంతోషం కాదు, మనుషులకు ఘనత కాదు అన్న ఉద్దేశంతో అతడు బయటకు వచ్చేసి సేవను ప్రారంభించాడు. ఎప్పుడైతే అతడు బయటకు వచ్చి సేవ చేయడం ప్రారంభించారో అతని సేవ ఫలించింది. చాలా మంది క్రైస్తవులుగా మారుతున్నారు, చాలా మంది మెంబర్స్ జియోన్ చర్చిలో జాయిన్ అవుతున్నారు. ఇది ప్రభుత్వం చూసి రెండు వేల పద్దెనిమిదిలో జియోన్ చర్చిని క్లోజ్ చేశారు, మూతేశారు, లాక్ చేశారు. అంత మాత్రమే కాదు, ఎజ్రా జిన్ గారి పట్ల చాలా కఠినంగా వివరించారు. అప్పట్లో అమెరికాలో ఉన్న తన ఫ్యామిలీని కలవనీయకుండా చేశారు. అంత మాత్రమే కాదు, ఎజ్రా జిన్ గారు బయటకు ఎక్కడికి వెళ్లకుండా అతన్ని నిర్బంధించారు. ఎటువంటి ప్రయాణాలు చేయకుండా అతన్ని నిర్బంధించారు. ఇది చాలా బాధ కలిగించే విషయం. అప్పుడు ఎజ్రా జిన్ గారు చేసిన ఆలోచన ఏంటంటే, నా చర్చిని ఎలా క్లోజ్ చేశారు, మూతేశారు, ఇక నేను అక్కడికి వెళ్ళి సేవ చేయలేను అని ఆన్లైన్లో సేవ చేయడం ప్రారంభించాడు. ఆన్లైన్లో వాక్యం చెప్పడం, సువార్త చెప్పడం ప్రారంభించాడు. ఎప్పుడైతే ఆన్లైన్లో వాక్యం చెప్పడం, సువార్త చెప్పడం ప్రారంభించారో ఆన్లైన్ సేవ కూడా ఫలించిందనమాట. దాదాపు రెండు వేల ఏడులో ఇరవై మందితో ప్రారంభమైన అతని సేవ ఇప్పుడు పదివేల మందికి చేర్చబడింది. ఇది చైనా ప్రభుత్వాన్ని ఆందోళన కలిగించింది. అందుకే సెప్టెంబర్లో రెండు వేల ఇరవై ఐదు అంటే ఈ సంవత్సరం సెప్టెంబర్లో వారు ఒక చట్టాన్ని ప్రవేశపెట్టారు. ఏంటి ఆ చట్టం అంటే, online code of conduct for religious professionals అనే చట్టాన్ని ప్రవేశపెట్టి ఆ చట్టాన్ని జియోన్ చర్చి ఆ పాస్టర్లు అతిక్రమించి ఆన్లైన్లో సేవ చేశారని, మతపరమైన సమాచారాన్ని అందించారని వారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇది చాలా బాధాకరమైన సంఘటన అన్నమాట. ఈ మధ్యకాలంలో చైనా దేశంలో మనం సిచ్యువేషన్స్ గమనించినట్లయితే, ఎప్పుడైతే రెండు వేల పదమూడులో చైనా అధ్యక్షుడిగా జిన్పింగ్ గారు బాధ్యతలు చేపట్టారో అప్పటి నుంచి క్రైస్తవుల పట్ల మరింత కఠినంగా ప్రవర్తించడం మొదలుపెట్టారు. ఎందుకంటే చైనా కమ్యూనిస్ట్ పార్టీ కావచ్చు, జిన్పింగ్ గారు కావచ్చు, నాస్తికవాదాన్ని బలపరిచేవారనమాట. అందుకే జిన్పింగ్ గారు చేసిన పని ఏంటంటే, సైనజేషన్ అనే దాని పేరిట ఏ మతమైనా కూడా, చైనా దేశంలో ఉన్న ఏ మతమైనా కూడా చైనా సంస్కృతికి అనుసంధాన్ని కలిగి ఉండాలి, చైనా సంస్కృతితో ముడిపడి ఉండాలి, దానితో సంబంధాన్ని కలిగి ఉండాలి అని చాలా చర్చెస్ మీద వారు దాడి చేయడం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో చైనా దేశంలో ఉన్న ప్రతి చర్చి మీద వారు శిలువను తొలగించారు. అంత మాత్రమే కాదు, చాలా చర్చెస్ను వారు నాశనం చేశారు, ధ్వంసం చేశారు. అంత మాత్రమే కాదు, చైనా దేశంలో బైబిల్ యాక్సెస్ను వారు లిమిట్ చేశారు, పరిమితం చేశారు. అందరికీ అందుబాటులో లేకుండా బైబిల్ చేశారు. అంటే వారు ఏ షాప్కి అయితే అనుమతిస్తారో, ఏ షాప్కి అయితే పర్మిషన్ ఇస్తారో ఆ షాప్స్ మాత్రమే బైబిల్ అమ్మాలి. ఏ షాప్ అంటే ఆ షాప్ బైబిల్ అమ్మడానికి వీలు లేదు. మేము ఎవరికైతే అనుమతిస్తామో ఆ షాప్స్ మాత్రమే బైబిల్ అమ్మాలి అని వారు ఆదేశించి బైబిల్ యొక్క యాక్సెస్ని లిమిట్ చేశారు. అంత మాత్రమే కాదు, ఆన్లైన్లో కానీ లేకపోతే మొబైల్స్లో కానీ ఎక్కడ కానీ బైబిల్ యాప్ లేకుండా చేయడం జరిగిందనమాట. ఇంకా ఏంటంటే చర్చెస్లో ఏ వస్తువు ఉండాలో కూడా వారే నిర్ణయించారనమాట. అంటే చర్చెస్లో పలాని వస్తువు ఉండాలి, పలాని వస్తువు ఉండకూడదు అన్న దాని పేరిట రెండు వేల పద్దెనిమిదిలో నుంచి ఇప్పటి వరకు చాలా వస్తువులను ఈ టీఎస్పీఎం ఆధీనంలో ఉన్న చర్చెస్ నుంచి వారు జప్తు చేసుకున్నారు, జమ చేసుకున్నారు అని మనం గమనించాలి. ఇంకా దారుణమైన సంగతి ఏంటంటే ఈ సైనజేషన్ పేరిట అందరూ చర్చికి వెళ్ళడానికి వీల్లేదు, ఎవరికైతే ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అవుతాయో వారు మాత్రమే చర్చికి వెళ్ళాలి అన్న కఠినతరమైన నిబంధనను వారు ప్రవేశపెట్టడం జరిగింది. జియోన్ చర్చికి సంబంధించినటువంటి పాస్టర్ సీన్ లాంగ్ గారు చెప్పిన విషయం ఏంటంటే, ఈ చైనా ప్రభుత్వం దగ్గర ఒక లిస్ట్ ఉంది, వాంటెడ్ లిస్ట్ ఉంది. ఆ లిస్ట్లో ఎవరి పేరైతే ఉన్నారో వారిని అరెస్ట్ చేసుకుంటూ వస్తున్నారు. ఇంకా ఎన్నో అరెస్టులు జరగచ్చు అని చెప్పడం జరిగింది. అంటే మనం ఆలోచన చేయాలి, ఎంత భయంకరమైన పరిస్థితులు చైనా దేశంలో చోటు చేసుకున్నాయని. ఇంత కఠినతరంగా వారు ఎందుకు ప్రవర్తిస్తున్నారు అని మనం ఆలోచన చేస్తే, చైనా దేశంలో క్రైస్తవుల జనాభా పెరిగిపోతూ ఉంది. దాదాపు అధికారికంగా అంటే టీఎస్పీఎం చెప్పే లెక్క ప్రకారం చైనా దేశంలో క్రైస్తవుల జనాభా దాదాపు ఐదు కోట్ల మంది. ఇంకా అనధికారికంగా ఎవరైతే టీఎస్పీఎంలో లేని వారు ఉన్నారో, అంటే అనధికారికంగా అంటే టీఎస్పీఎంలో జాయిన్ అవ్వని చర్చెస్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వారు దాదాపు ఇంకా కోటి మందికి పైగా ఉండొచ్చు. అంటే చైనా దేశంలో క్రైస్తవ్యం పెరిగిపోతుంది అనేది చైనా ప్రభుత్వానికి మింగుడు పడని విషయం అనమాట. ఈ సంఖ్య పెరగడం అన్నది మా మీద ప్రభావితం చూపొచ్చు అన్న ఉద్దేశంతో ఈ అణిచివేత కార్యక్రమాన్ని వారు చెప్పడం జరిగింది. ఈ విధంగా క్రైస్తవుల పట్ల చాలా కఠినంగా ప్రవర్తిస్తూ అణిచివేస్తున్నారు. ఎవరైతే అండర్ గ్రౌండ్ చర్చెస్ గా పిలువబడుతున్నాయో ఆ చర్చెస్ పట్ల చాలా దారుణంగా ప్రవర్తిస్తూ వారిని అరెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఇదంతా విన్నా మనం ఏం చేయాలి? అపోస్తలుల కార్యముల గ్రంథములో పదహారో అధ్యాయంలో పౌలు శిలలు కూడా చెరసాల వేయబడతారు. వారు చెరసాల వేయబడిన తర్వాత ఎప్పుడైతే వారు ప్రార్థించి కీర్తనలు పాడారో ఆ చెరసాల బ్రద్దలైనట్లు తెరుచుకున్నట్లు మనం అందరం గమనించగలం. అంత మాత్రమే కాదు, చెరసాల నాయకుడు కూడా మార్చబడ్డాడు, ప్రభు నమ్ముకున్నాడని మనందరికీ తెలుసు. అదే గ్రంథం పన్నెండవ అధ్యాయంలో పేతురు కూడా చెరసాల వేయబడినప్పుడు సంఘం అతని కొరకు అత్యాసక్తితో ప్రార్థన చేసినట్లు మనం చూస్తామన్నమాట. అంటే మనం చేయాల్సింది ప్రార్థన. కనుక మనం ప్రార్థన చేద్దాం చైనా దేశం గురించి, చైనా ప్రభుత్వం గురించి, ముఖ్యంగా అరెస్ట్ చేయబడ్డ ముప్పై మంది సేవకుల గురించి. వారందరూ విడుదల పొందాలని, చక్కగా వారు వచ్చి సేవ చేసి ఇంకా అనేక మందిని ప్రభు వైపు నడిపించాలని, చైనా దేశంలో ఇంకా నమ్మని వారు కోట్ల మంది ఉండగా వారందరూ కూడా యేసు క్రీస్తు నిజమైన దేవుడిని తెలుసుకునేలాగున మనం ప్రార్థన చేద్దాం. అక్కడ ఉన్న చట్టాల విషయమే కూడా మనం ప్రార్థన చేద్దాం. దేవుని చిత్తమైతే చైనా దేశంలో దేవుడు మార్చినట్లు, ఇంకా ఘనమైన కార్యములు చైనా దేశంలో దేవుడు జరిగించినట్లు మన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుందాం. Thank you for watching. God bless you.